హలో మామ, అందరికీ welcome back to విశేషాలు. మామ, ఈ వీడియో ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నా అంటే, మామ జర్మనీకి రావాలనుకుంటే మనకు ఫస్ట్ కావాల్సింది జర్మన్ లాంగ్వేజ్ స్కిల్ ఉండాలి మామ. జర్మన్ లాంగ్వేజ్ స్కిల్ లేకుండా మనకు జాబులు అయితే ఎవ్వరు ఇవ్వరు జర్మన్ లాంగ్వేజ్ జర్మనీలో. ఒకవేళ ఇంగ్లీష్ స్పీకింగ్ జాబ్స్ వచ్చినా కానీ చాలా తక్కువ ఉంటుంది మామ శాలరీ. మీరు ఒక IT professional అయినా సరే, మీరు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో చేస్తున్నా సరే, ఏ సెక్టర్లో చేస్తున్నా సరే, మీకు జర్మన్ లాంగ్వేజ్ అనేది వచ్చిందనుకో మీ శాలరీ అనేది ఎక్కువ ఉంటుంది. మీకు హైరింగ్ చేసుకోవడానికి ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. దీనికి ఇప్పుడు మనము బయట తీసుకుంటే దీన్ని మనము మనకు ఒక సార్ అయితే తెలుసు, మన జర్మనీలో ఒక ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారు. ఆ సార్ అయితే మనకు రూపాయి కూడా పే చేయకుండా ఫ్రీగా అయితే నేర్పిస్తున్నారు మామ. జీరో రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీగా ఆన్లైన్ కోర్స్గా నేర్పిస్తున్నారు. మీరు ఒక డాక్యుమెంట్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, మీరు ఒక రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. ఆ వీడియో వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే నా దగ్గర ఉంది, నేనైతే మీకు సెండ్ చేస్తాను. కానీ ఈ వీడియో మీకు లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అండ్ నేను చెప్పాలనుకునేది మీకు అర్థమవుతుంది. ఏంటంటే నేను మధ్య మధ్యలో ఒక లెటర్ చెప్తుంటా, అది కోడ్. ఆ కోడ్ని మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయాలి. డిఎం చేస్తే నేను మీకు డైరెక్ట్ వాట్సాప్ లింక్ అనేది అక్కడే ప్రొవైడ్ చేసేస్తా మీకు. అందరికీ లేకుండా ఎవరైతే నాకు కోడ్ కరెక్ట్గా నాకు డిఎం చేస్తారో ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకు మాత్రమే సెండ్ చేస్తా ఆ వాట్సాప్ లింక్ అనేది. ఏంటంటే మామ, సార్ ఫస్ట్ సార్ ఇంట్రడక్షన్ ఇస్తా. సార్ అయితే జర్మనీలో సెటిల్ అయ్యారు, ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారు. ఆ సార్ అయితే ఇప్పటివరకు చాలామంది స్టూడెంట్స్కి అయితే జర్మన్ లాంగ్వేజ్ అనేది టీచ్ చేశారు. అండ్ ఇప్పుడు స్టూడెంట్స్కే కాదు, ఆల్రెడీ సార్ అయితే north Indian, Maharashtra government teachers work చేసే వాళ్ళకు కూడా ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈరోజు లాస్ట్ అనుకుంటా ట్రైనింగ్ వాళ్ళకు. B1 B2 group వాళ్ళకు, B1 B2 language, German లాంగ్వేజెస్లో 6 levels ఉంటాయి. A1 A2 B1 B2 C1 C2 అని. B1 B2 group వాళ్ళకు ఈరోజు ఎగ్జామ్ ప్రిపరేషన్స్ ఇది అయితే ఇస్తున్నారు, ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. అలాంటి సారు మీకు ట్రైనింగ్ ఇస్తున్నా, ఇప్పుడు ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి మామ. ఇదైతే ఒక్కొక్క కోర్సుకి అంటే మా సార్ B1 B2 వరకు అయితే ట్రైనింగ్ ఇస్తారు. B2 వరకు, C1 C2 అనేది ఇంకా అడ్వాన్స్ లెవెల్, అది అంతవరకు అవసరం లేదు మనకు. B2 level వచ్చినా చాలు. B1 లెవెల్కే నీకు జర్మనీలో 2 years work చేసి B1 level నుండి నీకు స్మాల్ ఎగ్జామ్ పెట్టి రాసి పాస్ అయితే నీకు డైరెక్ట్ PR వచ్చేస్తావు మామ B1 లెవెల్కి. అలాంటిది B2 వరకు నేర్పిస్తున్నాను నీకు ఫ్రీగా. అండ్ మొత్తం నీకు కావాల్సిన వొకాబులరీ కానీ, వొకాబులరీ డాక్యుమెంట్స్ కానేసి, ఇంకా ఏమైనా సాఫ్ట్ కాపీస్ కానీ మొత్తం నీకు ఆన్లైన్లోనే పీడిఎఫ్ ఫార్మాట్లో ఫ్రీగా ఇస్తారు మామ. ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు, మొత్తం ఫ్రీగానే ఇస్తారు. ఒకవేళ నీకు ఎవరైనా నీకు డబ్బులు పే చేయి అని అన్నారనుకో, నువ్వు పే చేయొద్దు. ప్లస్ నన్ను నేను ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసినందుకు నన్ను కూడా అన్ఫాలో చేసి అన్సబ్స్క్రైబ్ చేసేయి. ఒకవేళ ఒక్క రూపాయి కూడా అడగకపోతే నన్ను సబ్స్క్రైబ్ చేసుకో అండ్ ఫాలో చేసుకో. ఇలాంటి టిప్స్ అనేది మళ్ళీ దండిగా ఇస్తుంటా, ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా ప్రొవైడ్ చేస్తుంటా, మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తుంటా. అండ్ ప్రజెంట్ చెప్పా కదా సార్ అయితే ఇలా ప్రొవైడ్ చేస్తే ఎందుకు చేస్తున్నారంటే, ఆ సార్ జర్మనీలో అయితే సెటిల్ అయిపోయారు. నాకు మనమే కాదు మన వాళ్ళు కూడా చాలామంది రావాలి ఇక్కడికి, బాగా సంపాదించుకోవాలి. చాలామంది పూర్ ఫ్యామిలీస్ అయితే ఉన్నారు ఇండియాలో, అలా ఉండకూడదు అనేసి జర్మనీకి రావాలంటే లాంగ్వేజ్ కావాలి, ఆ లాంగ్వేజ్ అనేది నా దగ్గర ఉంది కదా, నేను ట్రైనింగ్ ఇవ్వచ్చు కదా అని చాలామంది ఒక వేల మందికి, వందలు కాదు మాము, వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాడు మామ, వేల మందికి. లాస్ట్ బ్యాచ్ అయిపోయింది, ఆ బ్యాచ్లో నేను కూడా జాయిన్ అయినా. ఫస్ట్ నేనైతే A1 నాకు తెలియదు మామ ముందు అయితే A1 level అయితే నేను వేరే చోట నేర్చుకున్నా బయట. A1 level just A1 లెవెల్కి 15,000 INR అంటే 15,000 రూపీస్ పే చేసి నేను ఢిల్లీలో ఒక మేడం దగ్గర నేర్చుకున్నా ఆన్లైన్లో. ఇప్పుడు అలాంటిది A1, A2, B1, B2 level వరకు ఒక్క రూపాయి పే చేయాల్సిందా విత్ మొత్తం సాఫ్ట్ కాపీ డాక్యుమెంట్స్తో మీకు అన్నీ ఇస్తూ ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు సార్ అయితే. దీనికి కోడ్ వచ్చి నేను చెప్తా చూడు మామ. ఫస్ట్ లెటర్ వచ్చి M, M for mango, okay మామ. అండ్ నెక్స్ట్ మనము ఇంకా దేని గురించి చెప్పుకోవాలంటే, దీని తర్వాత నేను వచ్చే వీడియోస్లో సీవీ ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఎలాంటి సీవీ ఉండాలి, ఆ సీవీకి ఎలాంటి సెట్ అయ్యేలాగా డిజైన్ చేసుకోవాలి. చాలామంది యూట్యూబర్స్ మనకు సీవీ చేయమంటే సీవీ చేసుకోండి అని చెప్తారు, కానీ ఆ సీవీ చేయాలంటే నాకు అమౌంట్ పే చేయండి నేను చేస్తా అంటారు. కాదు మామ, నాకు అవసరం లేదు, నేను ఎవరికి సీవీని చేయను, నాకు ఎవరు అమౌంట్ వద్దు, నేను నీకు చూపిస్తా ఎలా చేయాలా ఏంటి కథ అనేసి మొత్తం చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది కూడా. ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఏ లింక్స్ పెడతాను, డైరెక్ట్ కొన్ని లింక్స్ ఉంటాయి, ఆ లింక్స్ పెడతాను. డైరెక్ట్ మీరు అందులో వెళ్ళి మీ రెజ్యూమ్ని ఎడిట్ చేసుకోవచ్చు, ప్రొఫెషనల్గా పెట్టుకోవాలి మామ. రెజ్యూమ్ అనేది, సీవీ అనేది ప్రొఫెషనల్గా ఉంటేనే చూడు మామ ఏదైనా హైరింగ్ ప్రాసెస్ జరిగేది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అని ఫస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే నీ రెజ్యూమ్ అనేది షార్ట్ లిస్ట్ అవ్వాలి, షార్ట్ లిస్ట్ అవ్వాలంటే నీ సీవీ బాగుండాలి. అండ్ మామ ఇంతే మామ ఈ వీడియో అయితే. అండ్ లాస్ట్ లెటర్ వచ్చి O, O for orange, MO code అయితే. నేను దీన్ని అయితే మీరు ఇన్స్టాగ్రామ్లో నాకు డిఎం చేయండి. ఇన్స్టాగ్రామ్లో నేను మీకు ఈ వీడియోను వాట్సాప్ గ్రూప్ చాట్ లింక్ అయితే నేను పంపిస్తాను, డైరెక్ట్ జాయిన్ అయిపోయండి. ఈ సెషన్స్ వచ్చి మండే అంటే రేపు 25th, sorry, 25th అంట, 15th September 2025 evening sessions start అవుతున్నాయి. వీక్కి అయితే 2 సెషన్స్ ఉంటాయి మామ. మండే ఒకటి, ఫ్రైడే ఒకటి. ఈవినింగ్లో మాత్రమే ఉంటాయి. ఒక్కొక్కటి సెషన్ వచ్చి 1.5 అవర్ ఉంటుంది మామ. 1.5 అవర్ ఉంటుంది. ఈ మొత్తం A1, A2, B1, B2 లోపల ఒక 5 to 6 months పట్టుద్ది మామ. 5 to 6 months expectation పెట్టారు సార్ అయితే. 5 to 6 మంత్స్లో మొత్తం కంప్లీట్ చేసేస్తా అన్నారు. అందుకే మామ, ఈ 6 మంత్స్ కొంచెం మీరు దాని మీద ఇంట్రెస్ట్ చూపి నేర్చుకున్నారే అనుకోండి, మీకు ఈజీ అయిపోతుంది ప్రాసెస్. అండ్ మీకు ఖచ్చితంగా లాంగ్వేజ్ వస్తేనే మామ మీరు జర్మనీకి అయితే వెళ్ళగలరు. ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ జాబ్స్ అయితే వెతుక్కున్నారనుకోండి, మీకు శాలరీ రాదు మామ, చాలా తక్కువ వస్తుంది. జర్మనీలో అయితే ఖచ్చితంగా తక్కువ వస్తుంది. మీకు జర్మన్ లాంగ్వేజ్ ఉండి, మీకు ఎక్స్పీరియన్స్ ఉండి, మీకు మంచి మంచి ఎడ్యుకేషన్ అండ్ క్వాలిఫికేషన్ అంటే బీటెక్ కానీ, ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ, డిగ్రీ కానీ అలాగే ఉన్నారనుకో, ఖచ్చితంగా నేర్చుకోండి మామ. నేర్చుకున్నారనుకో మంచి మంచి శాలరీలు వస్తాయి మామ. మంచి మంచి శాలరీలతో సెటిల్ అవ్వచ్చు. అండ్ నీకు లాంగ్వేజ్ ఎంత వస్తే అంత ప్రొఫెషనల్ అవుతావు మామ. అక్కడ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ దాటినా అనుకో, ఆటోమేటిక్గా ఎక్కువ శాలరీ వస్తాయి. ఇక్కడ యూరోప్లో ఏంటంటే ప్రతి ఇయర్ కంపెనీకి లాస్ ఉన్నా ప్రాఫిట్ ఉన్నా సంబంధం లేదు, ప్రతి ఇయర్ అనేది ఇంక్రిమెంట్ అవ్వాల్సిందే. ప్రతి ఇయర్ ఇంక్రిమెంట్ చేస్తారు. అది మ్యాక్స్ జనవరిలోనే చేస్తారు. మీరు చూడండి మామ, నేర్చుకోండి, నేను మొన్న చెప్తాను. అండ్ ఇంకేం గుర్తుకు రావట్లేదు మామ, గుర్తుకు వస్తే అన్నీ చెప్తాను మామ. ఇంకా వీడియో వాచ్ చేసినందుకు లాస్ట్ వరకు thank you మామ. ఈ నేను చెప్పిన 2 కోడ్స్ ఉన్నాయి కదా, ఆ కోడ్స్ నాకు ఇన్స్టాలో అయితే డిఎం చేయండి. నేనైతే మీకు వాట్సాప్ లింక్ అయితే అక్కడ డైరెక్ట్ షేర్ చేసేస్తాను మామ. గుర్తుపెట్టుకోండి, 15th September 2025 evening అయితే స్టార్ట్ అవుతుంది బ్యాచ్. మ్యాక్స్ 7:30 ఇండియా టైం అనుకుంటా ఈవినింగ్లో, ఆ టైంలో అయితే స్టార్ట్ అవుతుంది. 1.5 అవర్ ఉంటుంది మామ, జస్ట్ 1.5 అవర్ ఉంటుంది session. Monday Friday 2 days ఉంటుంది వీక్లో. సరే మామ, ఓకే, బాయ్, thank you. ఇంతే మామ ఈ వీడియోలో, బాయ్.